టేస్టీగా ఈరోజైతే ఎగ్ కర్రీ చేయబోతున్నాం. ఫస్ట్ అయితే బాండి పెట్టేసి ఆయిల్ వేసి ఉల్లిపాయలు, టమోటాలు వేసేసి బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపేసుకోండి, పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత బాండీలో పచ్చిమిర్చి, క్యాప్సికమ్ ముక్కలు, బఠానీ వేసుకుని బాగా కలిపేసుకోండి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు సాల్ట్ కొంచెం వేసుకోండి. అలాగే బాగా వేపేసుకున్న తర్వాత ఫస్ట్ అయితే మనం ఉల్లిపాయలు, టమాటాలు ఉన్నాయి కదండి, అవన్నీ ఒక మిక్సీ జార్లోకి తీసుకున్నాను. ఆ మిక్సీలోకి అల్లం వెల్లుల్లి వేసుకుని గ్రైండ్ చేసుకోబోతున్నాను. నేను యమ టేస్టీ అయినా ఈరోజు గ్రైండ్ చేసుకున్న దాన్ని వేసేసుకున్నాను. ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకున్నానండి. ఈ యమ టేస్టీ అయినా ఎగ్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇందులో ఎగ్స్ లేవనుకుంటున్నారా? బాయిల్ చేసేసుకున్న ఎగ్స్ని ఇందులో వేసేసుకుని ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకోండి. అలాగే కొంచెం గరం మసాలా వేసుకోండి. అవ్వా అంటారు మీ ఇంట్లో వాళ్ళందరూ. మీరైతే మా ఛానల్ని ఎప్పుడు గ్రో చేస్తారా అని వెయిట్ చేస్తున్నాము. మీరు ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఇవ్వచ్చు కదా. అలాగే కమెంట్ చేయండి మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా.